సావెప్పుడు ఏ రూపంలో వస్తుందో ఎవ్వలని చెప్పలేం. పాపం గసొంటి సావే గీనకు కూడా వచ్చింది. ఒగలను కొట్టినోడు కాదు, తిట్టినోడు కాదు, సప్పుడు చేయక ఆయన తొవ్వలైనా నడుచుకుంటూ పోతుంటే అన్యాయంగా పానాలు వాయే. ఈయన పేరు మురళి. పదిహేనేండ్ల సంధి కాయ కష్టం చేసి ఇంటి బండిని గుంజుకొస్తుండట. ముగ్గురు అక్క జల్లెల లగ్గం చేసిండట. ఆయన కష్టంతోనే ఇల్లు గడుస్తుందట. ఐదేండ్ల ఆయనట మేడ్చలొచ్చి పని చేసుకోవట్టి. మొన్న మార్కెట్లా గ్యాస్ సిలిండర్ వేలింది కదా, అప్పుడే ఏదో పని మీద ఆడికెళ్ళి నడుచుకుంటూ పోతుండట. మరి ఆ దేవుని కూడా జాలి కలగలేదో గాని అట్లా సిలిండర్ వేలుడుతోని ఆ మట్టి పిల్లలు ఫోర్స్తోనొచ్చి నెత్తికి దాకి అట్లనే కుప్ప కూలిపోయి పడిపోయిండట. ఎంబటే దవాఖానకు దొరకపోయినా కూడా దక్కలేవట పానాలు. ఇగో అలా అన్న చెప్తాడు ఇన్నుండ్రి మొత్తం.
చెప్పు.
మా తమ్ముడే కర్రల మురళి, ఇక్కడనే మేడ్చల్లోనే ఉంటాడు. ఉండి ఫ్లిప్కార్ట్లో కంపెనీలో పనిచేస్తాడు అన్నట్టు. మామూలుగా ఇట్లా ఇక్కడికి వచ్చిండు అన్నట్టు. మా షాప్ దగ్గరికి వస్తుండగా ఆ మొబైల్ షాప్ సంథింగ్ ఏదో ఉంది కదా, దానిలో గ్యాస్ పేలి మా రోడ్ పైన వెళ్తుండగా ఆ భవనం అనేది కూలి భవన్ పైన వెనకాలకి ఇటుక తాకి తగిలిందట. వెనకాల తలకు తలకి తల అట్లనే దాని పైన కూడా మట్టి సంథింగ్ అవి పడి పడినాయట.
హ్మ్.
పడి అట్లనే కింద పడడం వల్ల అక్కడనే స్పాట్లో మొత్తం మనసు ఏం లేకుండా అయిపోయిందట. పోలీసు వాళ్ళు చూసి తీసుకుని వచ్చి ఆసుపత్రి ఆసుపత్రికి వెళ్ళక ముందే చనిపోయిండని మాకు చెప్పారు అన్నట్టు.
ఎప్పుడు తెలిసింది మీకు?
సోమవారం నాడు రాత్రి అని తెలిసింది. మేము నిన్న మేము నిన్న ఇక్కడ వచ్చి మిస్సింగ్ అని పెడితే ఇతనే అని మాకు చూపించారు అన్నట్టు.
ఎక్కడ మీరు ఉండే
చూపిస్తే మేము దాన్ని బట్టి ప్రొసీడ్ అయ్యి తీసుకుంటే మాకు ఫోటో ఇచ్చింది అన్నట్టు. ఇతనే అడిగితే మా తమ్ముడు అని తెలిసింది.
ఎక్కడ మీరు ఉండేది ఎక్కడ?
ఇక్కడ మేడ్చల్లోనే ఉంటాం మేము కూడా.
చెప్పు.
మా గ్రామం మక్తబోత్పూర్, మండల్ జిల్లా మెదక్, అక్కడే మా సొంతూరు ఇక్కడ.
అయ్యో ఏం గోసరా దేవుడా ఇది, ఏం పాపం తెలియదు. కాయ కష్టం చేసుకొని బతికితే నీ పొట్టన పెట్టుకుర్రు. మరి దీనికి ఎవరు బాధ్యులు, ఎవలని శిక్షియాలి? పోలీసులే చెప్పాలిగా. ఆ కుటుంబానికి దిక్కెవలిప్పుడు? దీని గురించి ఎవలన్న బాధ్యత తీసుకొని న్యాయం చేస్తారో చెయ్యాలి. లేకుంటే నాలుగు రోజులు బాధపడి మర్చిపోతారు కానీ ఆ ఇంటోళ్ళు జీవితాంతం శోకంలోనే ఉంటారు. మరి మేడ్చల్ లీడర్లైనా దీని మీద ముంగట్టుకొచ్చి మాట్లాడితే బాగుండు. ఏమంటారు?